ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్ వ్యాపారుల్లో ఇప్పుడు సంతోషం వెల్లివిరుస్తోంది. తాత్కాలిక మార్కెట్లో వ్యాపారాలు చేసుకుంటున్న వారికి శివాలయం సర్కిల్లో నిర్మాణమవుతున్న కొత్త మార్కెట్ సముదాయంలో కూడా వ్యాపారాలు చేసుకునే వెసులుబాటు, హక్కు కల్పిస్తూ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ తరఫున కౌన్సిల్ ఆమోదం మేరకు ప్రత్యేకంగా ఐడి కార్డులు ఇచ్చి వారికి భరోసా కల్పించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్లోని వ్యాపారులకు ఈ ఐడి కార్డులను మున్సిపాలిటీ అధికారులు ఎమ్మెల్యే రాచమల్లు చేతుల మీదుగా వ్యాపారులకు అందజేశారు. మార్కెట్ కూల్చివేత, అటు తర్వాత తాత్కాలికంగా మున్సిపల్ గ్రౌండ్లో దుకాణాలు, ఆ తర్వాత తాత్కాలిక మార్కెట్ను శాశ్వత మార్కెట్ తరహాలో నిర్మించి ఆపై వసతులు కల్పించి భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి, ప్రొద్దుటూరు మున్సిపల్ కౌన్సిల్కు కృతజ్ఞతలు చెబుతూనే ఇప్పుడు ఐడి కార్డుల ద్వారా భవిష్యత్తుకు భరోసా ఇచ్చి తమ జీవితాల్లో ఆనందాలు నింపారని కూరగాయల మార్కెట్ వ్యాపారులు చెబుతున్నారు. తమకు ఇంత చేసిన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని మరోసారి గెలిపించుకుని తీరుతామంటున్నారు.
हमारे एमएलए साहब है ना क्या, ये मार्केट भी खोलने के बाद बहुत सहूलत का मार्केट भी बनाया हुआ है। उसके साथ साथ क्या है, हमको यहाँ पर वो पुराने मार्केट से लेकर ये मार्केट में भी अच्छा बनाया हुआ है। फिर भी हमना को कार्ड देकर म्यूनसिपालिटी के तरफ से हमना को एक होदा मार्केट के लिए, ये ये, ये दुकान के ऊपर एक होदा के लिए, एक दुकान में क्या है तो इन ये ये दुकान उनके लिए को बोलकर हमना के गुर्तिंपु कार्ड देता है। ऐसे एमएलए हमना को कभी भी दूसरे एमएलए ही वो कैसा है कि क्या है कि नहीं मालूम। हमारे एमएलए साहब तो क्या है, हमारे लिए, हमारी दुकान के लिए हमारे इंतज़ाम किया है। बहुत खुश खुशखबरी है उन्होंने। और अभी और एमएलए के साथ साथ क्या है, और मंत्री भी आने आए हैं तो अभी अच्छा होता है। तो मेरा आपकी बात।
షేక్ మొహమ్మద్ ఆజం. నేను ఈ వ్యాపారంలో ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇంతకుముందు ఆ మార్కెట్లో చేసినాము, ఇంతకుముందు పాత మార్కెట్లో కూడా చేసినాము. కానీ ఇప్పుడు వరకు ఏ మార్కెట్లో కానీ కార్డ్ అనేది ఏం పెద్దగా ఇవ్వలేదు. మా అన్న రాచమల్లన్న గారు ఇది ఒక ఎక్కడా లేని, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఒక జియో మున్సిపల్ దాంట్లో పాస్ చేపించి ప్రతి అంగడికి కార్డు ఇచ్చి మాకు ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ఇట్లాంటి ఎమ్మెల్యే మాకు ఉండడం ఈయన మాకు చాలా అదృష్టమని మేము భావిస్తున్నాము. ఇంకా రాబోయే కాలంలో ఈయన ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యి ఇంకా మాకు ఇంకా మా చిరు వ్యాపారస్తులకు, మా పేదవాళ్లకు ఇంకా మంచి చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ కార్డు ఇచ్చినందుకు మా ఫ్యామిలీ తరపు నుంచి, మా తరపు నుంచి, మా మార్కెట్ తరపు నుంచి మేము ఎమ్మెల్యే గారికి, మా బంగారెడ్డి మునిరెడ్డి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే ఒక గుర్తింపు మాదిరిగా మాకు వ్యాపారస్తులకు చేసినారు. ఇంకా బ్రహ్మాండంగా మాకు ఆ మార్కెట్లో కూడా ఇంకా ఆడ మార్కెట్ కట్టి ఇంకా మాకు బ్రహ్మాండంగా చేస్తారని నేను ఆశిస్తూ.
సంజమ్మ మనకు అన్ని మంచి చేసినాడు, మేలు చేసినాడు. ఏదో ఆడ మార్కెట్ ఉండేది తెచ్చి పెట్టినా ఇప్పుడు కానీ ఇస్తామంటున్నారు. ఇబ్బంది ఏం లేదు, మాట ఇచ్చిన మాట ఇచ్చినట్టు ఇచ్చన్నారు.
నా పేరు మహబూబ్ బాషా సార్. మా నాయన ఇదే వ్యాపారం చేస్తున్నారు, నేను ఇదే వ్యాపారం చేస్తున్నాను. నేను వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై తొంభై పంతొమ్మిది వందల తొంభై నుంచి మార్కెట్లోకి వచ్చాను సార్. నేను మేము అక్కడ ఆ మార్కెట్లో మా నాయన నేను ఇద్దరం కలిసి చేస్తాము. దాని తర్వాత ఇక్కడ కరోనా టైంలో మళ్ళీ ఇటు మారి ఇక్కడ కొత్త తాత్కాలిక మార్కెట్ కట్టారు. ఇక్కడ నుంచి మళ్ళీ సార్ గారు నిన్న మీటింగ్లో చెప్పారు, కమిషనర్ గారితో మాకు ఐడి కార్డు ఇప్పించారు. ఏమి మళ్ళీ మీకు అక్కడ కూర్చోబెట్టి మీరు మంచిగా వ్యాపారం చేసుకొని మీరు బాగా ఉండాలని సారు మాకు ఎంతో మేలు చేసినారు సారు.
నా పేరు షాకీర్ సార్. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నా. ఎమ్మెల్యేగా సార్ ఐడెంటిటీ కార్డు ఇచ్చారు, మాకు సంతోషము. ఇంకా కొత్త కొత్త కడతాల మార్కెట్ ఆడ కూడా మాకు స్థానం కల్పిస్తారని శుభాకాంక్షలు.
నా పేరు షేక్ జబ్బారు. ఐడెంటిటీ కార్డు ఇంతకు ముందు మాకు లేవు, ఇంతకు ముందు ఉన్నాయి, మామూలు అసోసియేషన్ వారు తయారు చేసింది. ఇప్పుడు మాకు మున్సిపల్ తరపు నుండి వచ్చింది. నా ముందు గుర్తింపు లేని కార్డులు, ఇప్పుడు ఉండే కార్డులు గుర్తింపు. మనకి ఎక్కడ పోయినా ఈ కార్డులతో చాలా గుర్తింపు. ఏంటికంటే రేపటి రోజు ఇది తాత్కాలిక మార్కెటే. రేపటి రోజు అక్కడ పోయిన తర్వాత మనకు మార్కెట్లో సానజలం ఉంటుంది. ఈ కార్డు వలన మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏంటికంటే అక్కడ పోయిన తర్వాత దళారుల వ్యవస్థ లేకుండా మా ఎమ్మెల్యే గారు ఆలోచించి, మంచి హృదయంతో ఆలోచించి, నా వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు ఎక్కడున్నా బాగుండాలని ఆలోచించి మా అసోసియేషన్ వాళ్ళ కోరిక, ఇప్పుడు వచ్చిన అసోసియేషన్ వాళ్ళ కోరిక మన్నించి మమ్మల్ని కార్డులు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో సమావేశపరిచి అందరినీ ఏకదాటిపైకి తెచ్చి కౌన్సిల్ సభ్యులకు అప్రూవల్ చేసి మమ్మల్ని కార్డులు జారీ చేపించినందుకు మా ఎమ్మెల్యే గారికి మరియు మా అసోసియేషన్ సభ్యులకి మనం రుణపడి ఉంటాం.
నా పేరు కె శ్రీనివాసులు. మేము నలభై ఏళ్ళ నుంచి ఆ మార్కెట్ వ్యాపారం చేస్తున్నాము. ఆయన వచ్చి ఎమ్మెల్యే గారు అది పగలగొట్టి మళ్ళీ తాత్కాలిక మార్కెట్ కట్టించారు. బాగుంది, వసతి బాగుంది. మరియు ఇప్పుడు ఆడ కట్టి కొత్త మార్కెట్ కట్టి ఇస్తామని చెప్పాడు. అందరికీ ఇది ఐడెంటిటీ కార్డు ఇచ్చాడు. మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నాము.
నా పేరు యూసుఫ్ నా ఎర్రగడ్డ వ్యాపారము. మేము ఆ పాత మార్కెట్లో నుంచి ఉన్నాము. ఇక్కడ మునుపెన్నడూ లేని విధంగా ఎం- మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారు, బంగారెడ్డి అన్న గారు మన గుర్తింపు కార్డులు ఇచ్చినారు. అలాగే ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ కాసిం అన్న గారు, సెక్రటరీ కాసిం అన్న గారు, ప్రెసిడెంట్ ఒలి బాషా గారు దీనికి ఐడి కార్డు ఇచ్చేందుకు మనకు తోడ్పడినారు. ఎవరు చేయలేని విధంగా వీళ్ళు చేశారన్న. ఆడ కూడా మనకి ఐడెంటిటీ కార్డులు ఇచ్చారు, దీ- ఇదే ఇస్తారని ఎవరి అంగళ్ళు వాళ్ళకి ఇచ్చేట్టుగా ఏమి గుర్తింపు కార్డులు ఇచ్చి స్టాల్స్ నెంబర్ వేసి అక్కడే ఇచ్చేట్టుగా చెప్పారు, హామీ ఇచ్చారు మనకు ఎమ్మెల్యే గారు. చాలా ఆనందంగా ఉంది నాకు దాని గురించి.
నా పేరు చంద్రమౌళి. నేను ఆరేళ్ల నుంచి వ్యాపారం చేస్తున్నాను. నాకు నిన్న ఎమ్మెల్యే గారు గుర్తింపు కార్డు ఇచ్చారు. ఆ మార్కెట్లో నాకు అంగడి కన్ఫామ్ అయింది. నా మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చినట్టే అంగళ్ళు అన్నీ ఏదైనా చేస్తున్నారు. మాకు ఏమనుకున్నా మా తరపున ఏం కావాలన్నా మా ఎమ్మెల్యే గారు ఇస్తున్నారు. మేము డైరెక్ట్ పోయి ఏం అడిగినా కానీ మాకు బాగా రెస్పాండ్ అవుతున్నారు ఎమ్మెల్యే గారు. మాకు ఈ ఎమ్మెల్యే రావాలా ఈసారి కూడా.
కూరగాయల మార్కెట్ జనరల్ సెక్రటరీ నేను, నా పేరు షేక్ కాసిం. గతంలో ఐదు కమిటీలుగా ఉండబడినాయి మాయి. కిరాణా కమిటీ, పళ్ళ వ్యాపారుల సంఘం, వెజిటేబుల్ మార్కెటు, ఇట్లా అన్ని కొన్ని పూల మార్కెటు, తూపుడు బల్ల సంఘాలు అన్ని ఐదు సంఘాలుగా ఉండబడి ఇక్కడ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారి సహాయంతో ఐదు కమిటీలు ఏకమైనాం. ఏకమయ్యేదానికి కారణం, గతంలో కూరగాయల మార్కెట్లో మనం ఉన్నప్పుడు అక్కడ గలీసు రోతగా ఉండి చూసి ఏకదమున మార్కెట్ పగలగొట్టినారు. పగలగొట్టేకల్లా మార్కెట్లో ఉండబడిన ఈ ఐదు కమిటీ సభ్యులమందరం అపరమత భావం వెళ్ళిపోయి ఫస్ట్ స్టేషన్కి వెళ్ళిపోయాల్సి వచ్చింది. అటువంటి టైంలో మా బంగారెడ్డి అన్న, మా ఎమ్మెల్యే గారు మా దగ్గరకు వచ్చి మీ మార్కెట్ బాగాలేదు, కొత్త మార్కెట్ మీకు కట్టిస్తామని చెప్పి భరోసా ఇస్తూ, ఇప్పుడు ఉండబడిన మీకోసం మీరు ఎక్కడ రోడ్డు మీద ఉండకూడదని చెప్పి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో, మున్సిపల్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో తాత్కాలికంగా తడికలు వేసి ఇచ్చేటట్టు ఒక నలభై రోజుల్లో యాభై రోజులు పని జరిపినారు. దాని తర్వాత ఒక ఎకరా ముప్పై సెంట్లలో మున్సిపల్ గ్రౌండ్కు సంబంధించిన మున్సిపల్ ప్రాపర్టీని తీసుకొని ఒక మార్కెటు రాయలసీమలోనే తాత్కాలిక కూరగాయల మార్కెటే, ఇటువంటి తాత్కాలిక మార్కెటే మన రాయలసీమలోనే ఎక్కడ లేదు ఇటువంటి మార్కెటు. అట్లాగే తాత్కాలిక కూరగాయల మార్కెట్లు కట్టి మనం రోడ్డు మీద ఉండే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. అప్పుడు మాకు అభద్రత భావం నుంచి కొంచెం మేల్కో మేల్కొని కోలుకోవాల్సి వచ్చింది. దాని తర్వాత కొంతమందికి వ్యాపారం జరిగి కొంతమంది జరగకపోయినప్పుడు కూడా ఇప్పుడు పీస్ఫుల్గా అందరికి వ్యాపారం జరుగుతుంది. జరుగుతున్నప్పుడు మేము కూడా కమిటీ వాళ్ళం ఈ ఐదు కమిటీలు ఒకటి చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మా మేము కలిసి ఒక అర్జీ ఇచ్చినాం. సార్, ఇక్కడంతా మీరు బాగానే కూర్చోబెట్టినారు, అక్కడ మార్కెట్లో కూడా మాకు స్థానం కల్పించాలా అంటే శివాలయ మార్కెట్లో దళారుల వ్యవస్థ ఎక్కువ ఉంది అని అని చెప్పి రిలయన్స్ వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు ఇచ్చినామని ప్రజలు అనుకుంటున్నారు. మీ కమిటీలంతా కలిసి వచ్చినందుకు నాకు ఆనందమే. మీ ముందనే మాట చెప్తున్నాను, అక్కడ ఉండబడిన మార్కెట్ మీకే తెస్తానని చెప్పి అప్పుడప్పుడే ముఖ్యమంత్రి గారితో చెప్పి యాభై మూడు కోట్లు శాంక్షన్ చేసి అక్కడ మన ఇండియాలోనే మూడో మార్కెట్, ఫస్ట్ గుజరాత్లో, నెంబర్ టూ గోవాలో, నెంబర్ త్రీ మన ఆంధ్రప్రదేశ్లోనే ఆర్కిటెక్ట్స్ డిజైన్తో రెండు ఎకరాల ముప్పై ఆరు సెంట్లలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ నిర్మించబోతున్నారు నిర్మించబోతున్నారు మీకే ఇస్తామని చెప్తే, సార్ మీరు చెప్పింది మనకు ఆనందంగా ఉంది, మా వాళ్లకు నమ్మకం కుదరాలంటే అంటే అప్పటికప్పుడు కౌన్సిల్ తీర్మానానికి కమిషనర్ గారితో మాట్లాడి కౌన్సిల్ సభ్యులతో అందరితో చర్చించి వాళ్లకు ఎక్కడ ఉండబడిన అంగళ్ళు ఇక్కడ ఉండేటోళ్ళు ప్రతి ఒక్క వ్యాపారస్తుడు అక్కడ పోయినాక అంగట్లో కూర్చోవాలని చెప్పి అసోసియేషన్ తీర్మానంలో తీర్మానం చేశారు. తీర్మానం కూడా ఎట్లా చేస్తున్నారు, ఇక్కడ ఉండబడిన ప్రతి ఒక్క షాప్ అతనికి ముందే ఐడి కార్డు ఇస్తున్నాం. ఐడి కార్డు ప్రూఫే రేపు అంగట్లో ఆడపోయి కూర్చునేదానికి మార్కెట్ స్థలం కేటాయించేదానికి కూడా ఆ అర్హులు అని చెప్పి దీంట్లో ఒకటికి మూడు సార్లు సర్వే చేసి ఎవరి షాప్ వాళ్ళకి ఇవ్వాలని చాలా విధిగా చేసి ఇప్పుడు అక్క ఇప్పుడు ఇచ్చే కార్డులు రేపు అక్కడ శివాలయం సెంటర్లో నిర్మించబోయే మార్కెట్లో వాళ్ళ అంగడి వాళ్ళకు ఇచ్చేదానికి మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, వైస్ చైర్మన్ బంగారెడ్డి గారిని, ఉండబడిన కౌన్సిలర్ సభ్యులు, మా కౌన్సిల్ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ చాలా వరకు మాకు సహకరించారు. దీని గురించి మేము మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకో విషయం మీకు మీడియా మిత్రులు చెప్తున్నాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే రెండు సార్లు గె గెలుపొందినారు. మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించి మంత్రిగా చేసుకోవాలనేది మా మార్కెట్ వాళ్ళ అందరి తరఫున మేము కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇటువంటి ఎమ్మెల్యేను మనం పోగొట్టుకోలేము. ఇటువంటి ఎమ్మెల్యేలు ప్రతి పేదవానికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము మా మా తరఫునంతా మా ఎమ్మెల్యేకి మినిస్టర్ చేసుకోవాలనేది మా ఆనందం.
నా పేరు షబ్బీరు. ఈ మార్కెట్లో హోల్సేల్ వ్యాపారం చేస్ గత మూడు దశాబ్దాలుగా ఏం మూడు ఇప్పుడు ఈ మార్కెట్ నుంచి మన కొత్త మార్కెట్లో మనకు ఉండబడిన వాళ్ళకందరికీ ఐడెంటిటీ కార్డు ఇష్యూ అయినాయి. అందరి అంగళ్ళు భరోసాగా చెప్పినారు ఎమ్మెల్యే గారు. మేము చాలా ఆనందంగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. ఆయన రుణం మాత్రం మేము ఈ జన్మకు తీర్చుకోలేము.
అన్నా, మేము వెజిటబుల్ మార్కెట్ తాత్కాలిక మార్కెట్ ఇక్కడ ప్రెసిడెంట్ నేను, కూరగాయల మార్కెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వల్లి భాష నా పేరు. ఇక్కడ మార్కెట్ గతంలో శివాలయంలో పాత మార్కెట్, అక్కడ పాత మార్కెట్ ఉండింది. కాకపోతే కొంచెం అసౌకర్యంగా చాలా ఇబ్బందులు అక్కడ ఉన్నాయి. మాకు గతంలో కొని గతంలో ఉన్న ప్రభుత్వాల్లో రాజకీయంగా మమ్మల్ని కొత్త మార్కెట్ కడతామని మమ్మల్ని అడిగి కాకపోతే మాకు అక్కడ ఉండే వాళ్లకు కరెక్ట్గా అవగాహన లేక, అభద్రతా భావం వల్ల నమ్మకం లేక మేము అక్కడి నుంచి రామని చెప్పేసి అక్కడే కొద్ది రోజులు జరిపినాము. కాకపోతే గతంలో మన ప్రస్తుతం ఇప్పుడు ప్రజెంట్గా ఉండే రాజకీయ ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఆధ్వర్యంలో గతంలో కొని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మేము మా ప్రభుత్వం వస్తుంది, ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు అన్ని విధాలుగా హామీ ఇచ్చి మిమ్మల్ని పూర్తిగా ముందుగానే ఒక గవర్నమెంట్ ద్వారా ఒక జీవో అయినా తెప్పించి ప్రతి మనిషికి ప్రతి అంగడికి మీకు ఇచ్చేదానికి నేను హామీ ఇస్తూ ప్రజల సౌకర్యం కొరకు రాబోయే కాలానికి ఒక నూతన మార్కెట్ కావాలి, నేను నా మీద నమ్మండి, మీకు అందరికీ నేను అన్ని విధాల గ్యారంటీ ఇస్తూ మాకు ఒక నమ్మకం కల్పించినారు ఎమ్మెల్యే గారు. అయితే గతంలోనే జరగాల్సిన మార్కెట్ కొంచెం కరోనా వల్ల లేట్ అయింది. మళ్ళీ కరోనా తర్వాత మార్కెట్ పడగొట్టడం జరిగింది. జరిగినప్పుడు కొద్దిగా మనకు స్వల్ప ఇది జరిగిన మనకు అవగాహన లేక కొంచెం ప్రాబ్లం అయింది. అయితే మాకేమో hundred percent ninety eight ninety percent మందికి ఆమోదంగా మనం బయటికి వచ్చి తాత్కాలిక గ్రౌండ్లో కూర్చున్నాము. చెప్పినట్టుగా ఆయన అనతి కాలంలోనే ఒక తాత్కాలిక మార్కెట్ను కట్టి మమ్మల్ని అన్ని తీసుకొని వచ్చి ప్రతి అంగడి అంగడికి అందరికీ ఇచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. ఇది ఎక్కడా లేని మన ఆంధ్రప్రదేశ్లో లేని తాత్కాలిక కూరగాయల మార్కెట్ ఒకటి. అందరూ ఇతర రాష్ట్రాల్లో కానీ ఇక్కడ వచ్చిన వ్యాపారస్తులు కానీ ఇదే తాత్కాలిక మార్కెట్ బాగుంది, మీకు అది అవసరం లేదే, అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది ఇక్కడ అని చెప్పడం జరిగింది. అయినా మేమందరము ఒక వాగ్దానం చేసి నూతన మార్కెట్ నడిబొడ్డున ఉండాలా కూరగాయల మార్కెట్ అని ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు మేము ఒప్పుకోవడం జరిగింది. చెప్పినట్టుగానే ఎమ్మెల్యే గారు నూతన మార్కెట్ని ప్రారంభోత్సవం చేసి అతి కొద్ది కాలంలోనే యాభై యాభై మూడు కోట్లు డబ్బులు వసూలు చేసుకొని వచ్చి ఒక యాభై ఫిఫ్టీ పర్సెంట్ దశలో మార్కెట్ ఉంది. దేవుని దయవల్ల పూర్తి అయితే తొందరలో నయ మార్కెట్ కొత్త మార్కెట్ అక్కడ సౌకర్యం జరుగుతుంది. కాకపోతే మాకు ఒక నమ్మకం అనేది మా వ్యాపారస్తుల్లో ఒక నూతన కమిటీ గతంలో రెండు మూడు అసోసియేషన్లు ఉన్నాయి. అవన్నీ మన ఎమ్మెల్యే గారే మమ్మల్ని కూర్చోబెట్టి ఒక అసోసియేషన్ ఒకటే ఉండాలా, మీరందరూ కలిసికట్టు చేసుకోవాలా, మీకు నేను సపోర్ట్ హామీ ఇస్తున్నా అని చెప్పి మాకందరికీ ఒకటే అసోసియేషన్గా చేసి అసోసియేషన్ ప్రెసిడెంట్గా మమ్మల్ని ఏర్పాటు చేసినారు. నూతన కమిటీ అసోసియేషన్ ఏర్పడిన తర్వాత మేము ఎమ్మెల్యే గారికి పోయి, అన్నా మేము ఇట్లా మార్కెట్ తాత్కాలిక మార్కెట్లో ఉన్నాము, ఒక అసోసియేషన్గా ఏర్పడినాము, మాకు ఒక భరోసా కావాలి, రేపు కొత్త మార్కెట్ అక్కడ కడుతున్నారు, దాని గురించి మేమంతా మీతో కలిసి మాట్లాడాలని వచ్చినాము. ఆయన మా అభ్యర్థనను మన్నించి అడిగినారు, ఏం కావాలంటే ఇట్లా మా ఇంతమంది గతంలో మేము వ్యాపారాలు చేసుకుంటున్నాము, పూర్వలిగా పెద్దలుగా చాలా గతంలో నుంచి ఉండేవాళ్ళమే, కాకపోతే అక్కడ పోతే మనకు వస్తుందో రాదో, ఇప్పుడే ఒక తీర్మానం చేసి మాకు ఒక కార్డుగా ఇస్తే బాగుంటుంది, ఐడెంటిటీ కార్డు, కౌన్సిల్ మీరే ఉన్నారు, మీ వాళ్ళే ఉన్నారు, మాకు ఇప్పుడు మీరే మాకు పెద్ద, మా అందరికీ మన్నించి మా మనవిని మా కార్డు ఇష్యూమని కోరినాం. ఆయన చెప్పిన విధంగా కౌన్సిల్లో తీర్మానం పెట్టి ఎజెండాను పాస్ చేసి మా ఆమోదన పరిచినారు. మా అదే కమిషనర్ ద్వారా చెప్పి కమిషనర్ నుంచి ఒక కార్డు ఐడెంటిఫై చేసి ఇవ్వమని చెప్పారు. అది గుని ఈ నిన్నటి రోజు మన జగన్ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మాకందరికీ నూతన మార్కెట్లో కార్డు ఇస్తామని చెప్పి ఇక్కడ ఒక చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని మా ఆనంద బాష్పాల్ని మేము వాళ్ళ కార్డు రూపంలో మేమందరం ఆనందించినాం.
నా పేరు టీసీ దాదాపీర్, మార్కెట్ కూరగాయల వ్యాపారస్తులు, అసోసియేషన్లో వర్కింగ్ ప్రెసిడెంట్ నేను. ఇప్పుడు నిన్నటి దినం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే గారు మనకు మున్సిపల్ కౌన్సిలింగ్లో ఐడెంటిటీ కార్డులు ఇష్యూ చేసినారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మార్కెట్ పగులుకొట్టినప్పుడు చాలా భయపడ్డాం, అభద్రతా భావానికి గురి అయినాం. లేదు, పేదలంటే నాకు ఇష్టము, పేదల్ని ఏమైనా చేస్తే దేవుడు కూడా సహించడు, ఓడ్చడని చెప్పి తాత్కాలిక కూరగాయల మార్కెట్ని రాత్రింబవళ్ళు బావా బామర్దులు ఇద్దరు కూడా మంగారెడ్డి అన్న రాచమల్లు అన్న కృషితో మూడు నెలల పది రోజుల్లో తాత్కాలిక కూరగాయల మార్కెట్ని ఏర్పాటు చేసి మమ్మల్ని కూర్చోబెట్టినారు. అప్పుడు మాకు ధైర్యం వచ్చింది, మా ఆత్మ స్థైర్యం ఇంకా పెరిగింది. వీళ్ళతో వీళ్ళు మా ప్రజల కోసం ఏమైనా చేస్తారని ఒక భరోసా కల్పించినారు. మేముండాము మీకోసము, మీకు ఎన్నంటే ఉంటాము, మేము మిమ్మల్ని బాగా చూసుకుంటాము, ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా మీకు ఒక మంచి పరిపాలన పరిపాలనా విధంగా ఒక మంచి మార్కెట్ని నిర్మించి మీ ముంగిట నిలుస్తాము, మీకు అందరికీ అన్యాయం చేయము, మీకు అందరికీ ప్రతి ఒక్కరికి మూడు వందల యాభై మందికి కూడా మీ కూరగాయల మార్కెట్ వాళ్ళు ఎంతమంది ఉండారో అంతమందికి కూడా ఈ శివాలయం సెంటర్లో స్థానాన్ని కల్పిస్తామని చెప్పిన మాటను తూచా తప్పకుండా నిన్నటి రోజు నిజం చేసి చూపించినారు. సెంటర్లో మూడు వందల యాభై మందికి కూరగాయల మార్కెట్లో స్థానం కల్పించడం చాలా ఆనంద విషయం. అసలు చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి సాహసం మా ఎమ్మెల్యే గారు చేసినారు. ఎందుకంటే కౌన్సిలింగ్లో సిఆర్ ముద్ర వేసి అజెండాలో పాస్ చేసి మూడు వందల యాభై మందికి అన్ని అంగళ్ళు ఇస్తాము, అన్ని రూములు ఇస్తామని చెప్పి చేయడం జరిగింది. అది చాలా సంతోషం విషయం. మా బడుగు బలహీన వర్గాల బతుకుల్లో ఆనందాన్ని నింపిన మా ఎమ్మెల్యే గారికి మేము రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాము. రేపు రాబోయే ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో యాభై వేల పై మెజార్టీతో గెలిపించి మంత్రి మంత్రిగా చూడాలని మేము అనుకుంటున్నాము. ఇన్షాల్లా మంత్రిగా అనేది మేము చూస్తామని మేము భావిస్తున్నాము. అసలు చిన్న సమస్య వచ్చినా కానీ కూడా ముందుండి మీకు ఏం కావాలన్నా కానీ మేము చూస్తాము, మేము చేస్తామని చెప్పి నడిపించే నాయకుడు ఈ కాలాల్లో చాలా అరుదయ్యా. అటువంటి విషయాల్లో ముందుండి నడిపిస్తారు. బంగారెడ్డి అన్న అయితే వానలు పడుతున్న కాలంలో మార్కెట్ నిండా నీళ్ళు వచ్చినా దీనికి ఏం చేయాలి, మళ్ళా రెండోసారి కూడా తాత్కాలిక మార్కెట్లో రోడ్లు రోడ్లు వేసి నీళ్లు పోయేదాన్ని కూడా సౌకర్యం చేసినారు. మమ్మల్ని నిజంగా చెప్పాలంటే మాకు కన్న బిడ్డల్లాగా చూసుకుంటున్నారయ్యా. ఇటువంటి రాజు ఉంటే మాకేం కావాలి? ఈ పరిపాలన మాకు చాలా బాగుంది. అందు కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లలో మేము రిటర్న్ గిఫ్ట్ మా ఎమ్మెల్యే గారికి ఇచ్చి యాభై వేల పై మెజార్టీతో గెలిపించుకొని మంత్రిగా చూడాలన్నదే మా ఆశ, మా ఆకాంక్ష, మా అభిలాష.